సో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము అన్నారంకి వచ్చాము. అన్నారంలో మా మా వారసుని ఎంటికలు తీసేది ఉంది అన్నట్టు. సో మాకు మొక్కులు ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ మా అమ్మ ఉన్నప్పుడు వచ్చాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాము. మేము పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చాము ఇక్కడికి. సో ఒకసారి ఇదంతా కూడా మా స్వీటీ చెప్తుంది,
హాయ్ గైస్, అస్సలాము అలైకుం. ఈరోజు మేము అన్నారంకి వచ్చినాము. జెండా పండుగ కూడా జెండా రెడీ చేసినాము. పూలు చాదర పట్టుకొచ్చినాము, కుళ్ళ పూలు పట్టుకొచ్చినాము, దేవునికి చాదర పట్టుకొచ్చినాము,
దగ్గర తీసుకురా.
దేవునికి చాదరలు పట్టుకొచ్చినాము, దేవునికి కొబ్బరికాయలు, మనం చేసిన మలిద ముద్దలు అంటారు దీన్ని, మలిద ముద్దలు.
ఇది ఏంటి? ఇది మలీదే కదా, మలీద ముద్దలు. తర్వాత ఇది ప్లేట్ తీయది చూపి.
ఇవి దేవునికి బగారన్నము, మటన్ కర్రీ
ఇంట్లో అయితే మనం ఏవైతే ఈ ఆటపిల్ల కోసినాం అన్నట్టు, మేము ఈ ఆటపిల్ల చికెన్ కర్రీ అన్ని కలిపి ఏవైతే అవన్నీ అక్కడ పట్టుకెళ్ళినట్టు.
అన్నీ కలిపేసి తీసుకొని వచ్చినాం.
తర్వాత ఆయనకు అప్పచెప్పే తోలు, తలకాయ, కాళ్ళు అన్ని కూడా అక్కడే అప్పచెప్పేస్తారంట ఇవన్నీ. సో ఇదైతే మేము ఫస్ట్ టైం చేస్తున్నాం. అంటే అంతకుముందు కోడిపిల్లతో చేస్తాం, ఇప్పుడు ఆటతో చేస్తాం అన్నట్టు. సో నాకు చాలా అంతవరకు అయితే.